మహిళల కోసం స్త్రీ శక్తి పేరుతో నడుపుతున్న ఆర్టీసీ ఉచిత బస్సులకు త్వరలో లైవ్ ట్రాకింగ్ అందుబాటులోకి తీసుకురావాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. మహిళల సహకారంతోనే స్త్రీ శక్తి పథకం గ్రాండ్ సక్సెస్ అయిందన్నారు. ఏపీ మహిళల్లో చైతన్యం ఎక్కువగా ఉంటుందన్న చంద్రబాబు ప్రభుత్వం ఎలాంటి పథకాలను తెచ్చినా వాటిని సద్వినియోగం చేస్తారని అభిప్రాయపడ్డారు.
ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పటి నుంచే మహిళలకు ప్రత్యేక పథకాలు అమలు చేసినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పిస్తే ఇప్పుడు స్త్రీ శక్తి ద్వారా వారికి ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించామన్నారు. సచివాలయంలో స్త్రీ శక్తి పథకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్టీసీ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. స్త్రీ శక్తి పథకం అమలు ఎలా జరుగుతుందని అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ఆక్యుపెన్సీ రేషియో ఎంతమేర పెరిగిందని ఆరా తీశారు. స్త్రీ శక్తి బస్సుల్లో సీట్ల కోసం పోటీ పడే క్రమంలో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా అని వివరాలు సేకరించారు. గతంలో ఆక్యుపెన్సీ రేషియో అరవై ఎనిమిది నుంచి డెబ్బై శాతంగా ఉండేదని, ఇప్పుడు అరవై డిపోల పరిధిలో తిరిగే బస్సుల్లో వంద శాతం ఆక్యుపెన్సీ రేషియో వస్తోందని అధికారులు వివరించారు. అలాగే పదమూడు జిల్లాల్లో వంద శాతం ఆక్యుపెన్సీ రేషియో నమోదవుతోందన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సీట్ల కోసం ఇబ్బందులు, గందరగోళం వంటి సంఘటనలు తలెత్తడం లేదని సీఎం దృష్టికి తెచ్చారు. ఉచిత బస్సు వెసులుబాటును మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారని, అవసరమైన మేరకే ప్రయాణాలు చేస్తున్నారని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు వివరించారు. స్త్రీ శక్తి అమలు చేస్తున్న ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్ని సులువుగా గుర్తించేందుకు వాటి ముందు వెనుక బోర్డులు ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్ర పరిస్థితిని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా వ్యవహరిస్తున్న మహిళలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇదే విధమైన సహకారం లభిస్తే మరింత ఉత్సాహంగా పనిచేస్తామని స్పష్టం చేశారు. లైవ్ ట్రాకింగ్ విధానం అమల్లోకొస్తే బస్సుల వేళలు తెలుసుకుని ఆ మేరకు తమ ప్రయాణ సమయాల్ని మహిళలు ఖరారు చేసుకుంటారని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ఆర్టిక్యులేటెడ్ ఈ బస్సులపై అధికారులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఈ తరహా బస్సులు ప్రస్తుతమున్న సాధారణ బస్సులకు, మెట్రో రైలుకు మధ్య మిడిల్ లెవెల్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థగా ఉంటాయని అధికారులు వివరించారు.